ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల వారికి ఆగస్టు 3వ తేదీ నుండి ఆగస్టు 9వ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. అశ్విని, భరణి, కృతిక 1వ పాదం మేషరాశి క్రిందకి వస్తాయి. ఆగస్టు 3వ తేదీ నుండి ఆగస్టు 9వ తేదీ వరకు మేషరాశి వారికి ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. మేషరాశి వారు ఈ వారం సమయస్ఫూర్తితో సానుకూల ఫలితాలు పొందుతారు. కృషికి తగిన ఫలితం లభిస్తుంది. అన్నిట్లోనూ విజయమే సిద్ధిస్తుంది. అయితే లక్ష్య సాధన పొందేందుకు మరింత కృషి, పట్టుదల అవసరం. ఉద్యోగుల భవిష్యత్తు బాగుంటుంది. వ్యాపారంలో లాభాలు కనబడుతున్నాయి. క్రమశిక్షణతో పని ఒత్తిడిని అధిగమిస్తారు. వారం మధ్యలో ఓ శుభవార్త అందుకుంటారు. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి, మృగశిర 1, 2 పాదాలు వృషభ రాశి క్రిందికి వస్తాయి. వృషభ రాశి వారికి ఆగస్టు 3వ తేదీ నుండి ఆగస్టు 9వ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ఈ రాశి వారికి ఈ వారం ఆర్థిక ఫలితాలు సానుకూలంగా ఉన్నాయి. ఆస్తులు వృద్ధి చెందుతాయి. శుభాలు జరుగుతాయి. చేపట్టిన పనులన్నీ వేగంగా పూర్తవుతాయి. అధికార యోగం కల అవకాశం ఉంటుంది. గతంలో ఎదుర్కొన్న ఇబ్బందులు దూరం అవుతాయి. వివాదాల్లో తలదూర్చవద్దు. కష్టకాలంలో మీకు దైవబలం తోడు లభిస్తుంది. మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర, పునర్వసు 1, 2, 3 పాదాలు మిథున రాశి క్రిందికి వస్తాయి. మిథున రాశి వారికి ఆగస్టు 3వ తేదీ నుండి ఆగస్టు 9వ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ఈ రాశి వారికి ఈ వారమంతా శుభ ఫలితాలే కనబడుతున్నాయి. ముఖ్యమైన విషయాల్లో ఈ రాశి వారిదే పైచేయి అవుతుంది. అయితే విజయ సాధనకు ముందస్తు ప్రణాళిక అవసరమని గుర్తించాలి. మనోబలమే వీరిని ఈ వారం నడిపిస్తుంది. వ్యాపారంలో సమయస్ఫూర్తితో ఉండవలసిన అవసరం ఉంది. మొహమాటాలకు పోవద్దు. ఉద్యోగులు ఆత్మవిశ్వాసంతో సమస్యల్ని అధిగమిస్తారు. ఉద్దేశపూర్వకంగా ఒత్తిడికి గురిచేసే వారితో జాగ్రత్తగా ఉండాలి. వివాదాల జోలికి పోకుండా ఉండడం మంచిది. పునర్వసు 4వ పాదం, పుష్యమి, ఆశ్లేష నక్షత్రాలు కర్కాటక రాశి క్రిందికి వస్తాయి. కర్కాటక రాశి వారికి ఆగస్టు 3వ తేదీ నుండి ఆగస్టు 9వ తేదీ వరకు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ఈ రాశివారు ఈ వారం ఉత్తమ ఫలితాలు పొందడానికి కష్టపడాలి. కృషికి తగిన ఫలితం ఉంటుంది. అయితే కాలం కాస్త వ్యతిరేకంగా ఉంది. అందువల్ల ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ఆలోచించి వ్యవహరించండి. మీ ధర్మాన్ని మీరు చిత్తశుద్ధితో నిర్వర్తించండి. ఉద్యోగులు ప్రశాంత చిత్తంతో పనిచేయాలి. చెడును అతిగా ఊహించుకోకండి. వ్యాపారంలో ముందు జాగ్రత్త అవసరం. మఖ, పుబ్బ, ఉత్తర 1వ పాదం సింహరాశి క్రిందికి వస్తాయి. సింహరాశి వారికి ఆగస్టు 3వ తేదీ నుండి ఆగస్టు 9వ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ఈ రాశివారు ఈ వారం ముఖ్య విషయాల్లో విజయం సాధిస్తారు. వీరికి ఏకాదశంలో గురుబలం ఉండటం లాభం చేకూరుస్తుంది. కాలాన్ని వృధా చేసుకోకండి. ఆర్థిక వ్యవహారాల్లో కల్లబొల్లి మాటలకు మోసపోవద్దు. ఆస్తులు వృద్ధి చెందుతాయి. గృహ నిర్మాణం గురించి ఆలోచిస్తారు. మనోబలంతో వ్యాపార అవరోధాలను అధిగమిస్తారు. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త, చిత్త 1, 2 పాదాలు కన్యారాశి క్రిందికి వస్తాయి. కన్యారాశి వారికి ఆగస్టు 3వ తేదీ నుండి ఆగస్టు 9వ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. వీరికి ఈ వారం ఆర్థికంగా మిశ్రమ కాలం. రుణ సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. అయితే దీర్ఘకాలిక ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి. ఉద్యోగ జీవితం శుభప్రదంగా ఉంటుంది. ప్రారంభించిన పనులు సత్ఫలితాలను ఇస్తాయి. అధికార లాభం కనబడుతుంది. మిత్రుల సహకారం, ప్రోత్సాహం లభిస్తాయి. వ్యాపారంలో కలిసొస్తుంది. చిత్త 3, 4 పాదాలు, స్వాతి, విశాఖ 1, 2, 3 పాదాలు తులారాశి క్రిందికి వస్తాయి. ఆగస్టు 3వ తేదీ నుండి ఆగస్టు 9వ తేదీ వరకు తులారాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ వారం ఈ రాశి వారికి ఆశయాలు నెరవేరుతాయి. చిత్తశుద్ధితో, పట్టుదలతో పనిచేసే ఆశించిన ఫలితాలను అందుకుంటారు. కీర్తి పెరుగుతుంది. ప్రారంభించిన ప్రతి పని విజయవంతమవుతుంది. పెద్దల ప్రోత్సాహం లభిస్తుంది. జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి పొందే అవకాశం కనబడుతుంది. ఆర్థికంగా వృద్ధిని సాధిస్తారు. వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. విశాఖ 4వ పాదం, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాలు వృశ్చిక రాశి క్రిందకి వస్తాయి. వృశ్చిక రాశి వారికి ఆగస్టు 3వ తేదీ నుండి ఆగస్టు 9వ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ఈ రాశి వారికి ఈ వారం అవసరాలకు డబ్బు అందుతుంది. వారం మధ్యలో ఓ సమస్య పరిష్కారం అవుతుంది. వారాంతంలో శుభవార్త వింటారు. శుభకాలం కొనసాగుతుంది. అందివచ్చిన అవకాశాలను ఉపయోగించుకోవాలి. సంకోచపడకుండా అవకాశాలను అందిపుచ్చుకోవాలి. మీరు నమ్మిన ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. వివాదరహితంగా మాట్లాడాలి. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం ధనురాశి క్రిందికి వస్తాయి. ఆగస్టు 3వ తేదీ నుండి ఆగస్టు 9వ తేదీ వరకు ధనురాశి వారి ఫలితాలు పరిశీలిద్దాం. ఈ రాశి వారు ఈ వారం ఒక శుభవార్త వింటారు. విజయాలు సాధిస్తారు. కీలక నిర్ణయాలు ఆచితూచి తీసుకోవాలి. తొందరపాటు చర్యలు తీసుకోవద్దు. ఉద్వేగాలను అదుపులో ఉంచుకోవాలి. వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మిత్రుల సూచనలు ఉపకరిస్తాయి. మిత భాషణం మేలు చేకూరుస్తుంది. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం, ధనిష్ట 1, 2 పాదాలు మకర రాశి క్రిందకి వస్తాయి. మకర రాశి వారికి ఆగస్టు 3వ తేదీ నుండి ఆగస్టు 9వ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ఈ రాశివారు ఈ వారం ఆర్థిక పరంగా జాగ్రత్తలు వహించాలి. వృత్తి ఉద్యోగాల్లో ఆటంకాలున్నాయి. మనోబలంతో కొత్త పనులను ప్రారంభించాలి. మొదలుపెట్టిన పనిని ఆరంభ శూరత్వం లేకుండా పూర్తి చేయాలి. స్థిర చిత్తంతో లక్ష్యాలను పూర్తి చేయండి. చెడు ఆలోచనలకు ఆస్కారం ఇవ్వవద్దు. చిన్నపాటి అవరోధాలు ఎదురైనా మానసిక ఒత్తిడికి గురి కాకండి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాలు కుంభరాశి క్రిందికి వస్తాయి. ఆగస్టు 3వ తేదీ నుండి ఆగస్టు 9వ తేదీ వరకు కుంభరాశి వారి ఫలితాలు చూద్దాం. ఈ రాశి వారికి ఈ వారం అన్ని విషయాల్లో విజయాలు లభిస్తాయి. కుటుంబ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. స్వల్ప ప్రయత్నంతోనే అనుకున్న పనులు పూర్తవుతాయి. పదవీ యోగం ఉంది. పెద్దల ప్రశంసలు అందుతాయి. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకోవాలి. వ్యాపార లాభాలు ఉన్నాయి. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. అంది వచ్చిన అవకాశాలను వదులుకోకండి. పూర్వాభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర రేవతి మీనరాశి క్రిందకి వస్తాయి. మీనరాశి వారికి ఆగస్టు 3వ తేదీ నుండి ఆగస్టు 9వ తేదీ వరకు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ఈ రాశి వారు ఈ వారం లక్ష్మీ కటాక్షం పొందుతారు. అవసరాలకు డబ్బు అందుతుంది. కృషిని బట్టి ఫలితం ఉంటుంది. వృత్తి వ్యాపారాల పట్ల మరింత శ్రద్ధ అవసరం. ఉద్యోగులు ఆత్మవిశ్వాసంతో వ్యవహరించాలి. చిన్నపాటి అవరోధాలకే నిరాశ పడకూడదు. మీరు నమ్మిన ధర్మమే మిమ్మల్ని తప్పకుండా కాపాడుతుంది. పట్టుదల చాలా అవసరం. ముఖ్యమైన విషయాల్లో ఆత్మీయుల సలహాలు తీసుకోవాలి. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. ఓం శ్రీ శ్రీనివాసాయ నమః. మన రాశిబలం గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.